ప్రకటన సమస్త మిర్చి ఖరీదారులకు తెలియజేయనున్నది. ఈ రోజు AC మిర్చి జెండా పాట శ్రీ శ్రీ మల్లికార్జునరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాటలో అందరూ పాల్గొనవలసిందిగా తెలియజేయనున్నది. ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద. కావున సమస్త ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
63 బస్తా 40 రూపాయలు. 63 బస్తాలు సాయిప్రియ కోల్డ్ స్టోరేజ్ అన్న. 140, 41, 45, 6, 7, 7 రూపాయలు, 8, 8, 9, 15,000, 15,050 రూపాయలు, 51, 2, 2 50,
50,
3 రూపాయలు,
5 రూపాయలు,
54 రూపాయలు, 55, 55, 5 పాతిక, 5 50, 55 50, 15,550, 15,550, 15,550 ఒకటోసారి.
5 50,
5 50,
5 70,
5 75, 56, 15,600 రూపాయలు. 15,600 రూపాయలు, 15,600 రూపాయలు ఒకటోసారి, 15,600 రూపాయలు ఒకటోసారి, 15,600 రెండోసారి, మూడోసారి.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి AC మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే ఈరోజు 200 రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. అంటే 15,600 రూపాయలకి అయితే వచ్చేసింది. నిన్నటి వరకు కంప్లీట్గా వరుసగా ఈ వారంలో నిన్నటి వరకు 15,400 అయితే పలికింది. గత వారం అంతా ఈ వారంలో నిన్న మొదటి రోజు 15,400 పలికింది. ఈ వారంలో మొదటిసారి 15,600 రూపాయలు అంటే రావడం అయితే జరిగింది. ఈ రోజు 200 పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరుగుతుందా తగ్గుతుందా, మరి ఇదే రేట్ కొనసాగుతుందా రేపు కూడా అనేది మనకు రేపటి వరకు మనం వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. రేపు కూడా కొంచెం ఇంకా రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.